హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సామాన్యులకు అదిరిపోయే గుడ్ న్యూస్, ఇక వీటి ధరలు భారీగా తగ్గింపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వేటి ధరలు తగ్గుతున్నాయి ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఫిబ్రవరిలో రిటైల్ ద్రవ్యోల్బణం 3.61%, దేశంలో కల్లా తెలంగాణలోనే అతి తక్కువ. ఇక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI అంచనాకు అనుగుణంగానే ధరలు దిగి వస్తున్నాయి. ఇక ఈ ఏడాది ఫిబ్రవరిలో రిటైల్ ద్రవ్యోల్బణం 7 నెలల గరిష్టమైన 3.61%కి దిగొచ్చింది. ఇది ఆర్బీఐ లక్ష్యమైన 4% లోపే ఉన్నందున వృద్ధి రేటు పెంచడమే లక్ష్యంగా వచ్చే నెలలో జరిగే ఆర్బీఐ ద్వైమాసిక పరిమితి విధాన సమీక్షలో కీలక రేట్లు తగ్గేందుకు అవకాశం ఏర్పడిందని విశ్లేషకులు చెబుతున్నారు. రిటైల్ ద్రవ్యోల్బణాన్ని వినియోగదారు ధరల సూచి ఆధారంగా లెక్కిస్తారు. కూరగాయలు, కోడిగుడ్లు సహా ప్రోటీన్ ఉత్పత్తుల ధరలు గత నెలలో తగ్గటం వల్ల ఇది అదుపులోకి వచ్చింది. 2024 ఫిబ్రవరిలో ఇది 5.9% కాగా 2025 జనవరిలో 4.26%గా నమోదైంది. ఇక 2024 జూలైలో నమోదైన 3.54% తర్వాత గత నెలలో నమోదైన 3.61%మే గరిష్టం. ఇక జాతీయ గణాంకాల కార్యాలయం విడుదల చేసిన వివరాలైతే ఇలా ఉన్నాయి. ఇక ఫిబ్రవరిలో ఆహార పదార్థాల ద్రవ్యోల్బణం 3.75%కి తగ్గింది. ఈ ఏడాది జనవరిలోనే 5.53%తో పోలిస్తే 222 బేసిస్ పాయింట్లు దిగివచ్చింది. ఇక 2024 ఫిబ్రవరితో పోలిస్తే గత నెలలో ద్రవ్యోల్బణ రేటు బాగా తగ్గిన కీలక ఉత్పత్తుల్లో అల్లం, జీలకర్ర, టమాటా, కాలీఫ్లవర్ అలాగనే వెల్లుల్లి ఉన్నాయి. ఇక కొబ్బరి నూనె, కొబ్బరి, పసిడి, వెండి, ఉల్లిపాయల ధరలు పెరిగాయి. పట్టణ ప్రాంత ద్రవ్యోల్బణం జనవరిలోనే 3.87%తో పోలిస్తే ఫిబ్రవరిలో 3.32%కి పరిమితమైంది. ఇక గ్రామీణ ప్రాంత ద్రవ్యోల్బణం కూడా 4.59% నుంచి 3.79%కి తగ్గింది. ఇక తెలంగాణలో అత్యంత తక్కువ ద్రవ్యోల్బణ రేటు నమోదు కాగా అత్యధికంగా కేరళలో 7.31% నమోదైంది. ఇక మార్కెట్లో బియ్యం, కందిపప్పు ధరలు దిగొచ్చాయి. ఈ ఏడాది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ధాన్యం దిగుబడులు అధికంగా రావడంతో ధరలు తగ్గుముఖం పట్టాయి. ఇంతకుముందు 1650 నుంచి 1700 మధ్య విక్రయించిన టాప్ బ్రాండ్ బియ్యం లలిత, అక్షయ తదితర రకాలు 26 కిలోలు ఇప్పుడు హోల్సేల్ మార్కెట్లో 1500కే దొరుకుతున్నాయి. ఇక వీధుల్లో రిటైర్లు 1550కే అమ్ముతున్నారు. ఇక సన్న రకాలు అంటూ అమ్మిన కొత్త బియ్యం ధర ఇంతకుముందు కిలో 48 నుంచి 56 మధ్య ఉండేది. ఇప్పుడు కిలో 44కి దిగి వచ్చింది. ఇక హోల్సేల్ మార్కెట్లో అయితే 100 కిలోలు 4100కే ఇస్తున్నారు. వాటిని రిటైలర్లు కిలో 44 చొప్పున ఇస్తున్నారు. ఇక ధరలన్నీ నెల రోజుల నుంచి క్రమంగా దిగి వస్తున్న రైతు బజార్లు, రిటైల్ షాపుల్లో మాత్రం తగ్గించి అమ్మటం లేదు. కొత్త రకం బియ్యం ధరలే తగ్గాయని, పాత రకాలు తగ్గలేదని బొకాయిస్తున్నారు. ఇక కందిపప్పు ధర గత ఏడాది భారీగా పెరిగింది. నాణ్యత కలిగిన రకం కిలో 190 వరకు వెళ్ళింది. దాంతో ప్రభుత్వం హోల్సేల్ డీలర్లతో మాట్లాడి రైతు బజార్లలో వారికి ఉచితంగా దుకాణాలు ఇచ్చి కిలో 120 రూపాయల చొప్పున అక్టోబర్ నెల నుంచి అమ్మిస్తున్నారు. అయితే కందిపప్పు ధర నెల రోజుల క్రితమే తగ్గిపోయింది. హోల్సేల్లో కిలో 103కి ఇస్తున్నారు. బయట 105 నుంచి 110 మధ్య దొరుకుతుంది. అయితే రైతు బజార్లలో డీలర్ల అసోసియేషన్ పెట్టిన ఉచిత దుకాణాల్లో అదే పప్పు యథాప్రకారం కిలో 120కి అమ్మి భారీగా సొమ్ము చేసుకుంటున్నారు. ఈ విషయాన్ని వ్యవసాయ మార్కెటింగ్ శాఖ అధికారులు కానీ, ఇటు పౌర సరఫరాల శాఖ అధికారులు కానీ పట్టించుకోవటం లేదు. అదే కందిపప్పు అదే రైతు బజార్లలో ప్రక్కనే ఉన్న డీసీఎంఎస్ దుకాణాల్లో కిలో 110 చొప్పున అమ్ముతున్నారు. వారు నెలకు 30,000 అద్దె కడుతున్నారు. రేషన్ డీలర్లు ఉచితంగా స్టాల్ తీసుకొని ఎక్కువ ధరకు అమ్ముతున్నారు. దీనిపై జాయింట్ కలెక్టర్ దృష్టి సారించాలని వ్యాపారులు కోరుతున్నారు. అలాగే బియ్యం, ఇతర సరుకుల ధరలు తగ్గినందున ఆ ప్రయోజనం వినియోగదారులకు అందేలా చూడాల్సిన అవసరం ఉంది. తక్షణమే నిత్యావసరాల ధరల మానిటరింగ్ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేసి తగిన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.